హీరోయిన్ సమంత అతి తెలియజేటలు బాగా ఉపయోగించి నదులు వాటి అవి తాగుతాయా చెట్లు వాటి అవి తింటాయా ఇట్లాంటివేవో కొత్త కవిత్వం రాసి మనం పక్కవాడికి బాగా ఉపయోగపడాలని చెప్పి ఏదో పిచ్చి స్టేట్మెంట్లన్నీ ఇస్తుంది పాకిస్తాన్కి భారతదేశం సింధు నదీ జలాలని సస్పెండ్ చేసింది ఒప్పందాన్ని సస్పెండ్ చేసింది అన్న ఉద్దేశంతో ఇలాంటి పిచ్చి పోస్టులన్నీ సమంత పెడుతోంది సమంతకి ఏ మాత్రం అవగాహన లేదు ఇంటర్నేషనల్ విషయాల మీద అవగాహన లేదు ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతల మధ్యన ఏం ఏం జరుగుతుందన్న దాని మీద కూడా ఏమాత్రం అవగాహన లేనట్టుంది ఏదన్నా మరి ఏదైనా హాలీవుడ్కి వెళ్ళి ఏమన్నా నాలుగు వేషాలు తెచ్చుకుందాం ఈ స్టేట్మెంట్ చూపించి నేను ప్రపంచ పౌరురాలు అని చెప్పి చూపించుకుని ఏదైనా నాలుగు వేషాలు ఏమన్నా హాలీవుడ్లో తెచ్చుకోవడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నా ఏంటో తెలియదు కానీ ఖచ్చితంగా ఈ సమంతకి సంబంధించిన సినిమాలని మనం ఇమీడియట్గా అసలు బ్యాన్ చేయాలి ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని ఏమాత్రం మనం భరించాల్సిన అవసరం లేదు ఇలాంటి వాళ్ళకి మనం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడే భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడే ఇలాంటి ద్రోహుల్ని ఏమాత్రం క్షమించాల్సిన అవసరం లేదు ఈఎంఐకి సంబంధించిన టోటల్గా సినిమాలన్నింటినీ ఇమీడియట్గా మనం బ్యాన్ చేయాల్సిన అవసరం సమంతకి ఇప్పుడు మనం చెప్పాల్సింది ఇంకో విషయం ఏంటంటే సమంత నీకు అసలు ఏమాత్రం నాలెడ్జ్ లేదు దీని మీద అనేది మాకు అర్థమవుతుంది ఎప్పుడో పంతొమ్మిది వందల అరవైలో చేసుకున్నారు ఈ ఒప్పందాన్ని ఆ తర్వాత భారతదేశంలో ముఖ్యంగా ఈ నదులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సింధు నది ఏవైతే సస్పెన్షన్ చేసిందో ఆ సింధు జలాల ఒప్పందంలో భాగంగా ఉన్న నదులు సింధు జీలం చీనాబ్ నదుల మీద మనం ఏ చిన్న ప్రాజెక్ట్ కట్టాలన్నా కూడా పాకిస్తాన్ అడ్డం పడుతుంది వెళ్ళి పాకిస్తాన్కి చెప్పు పాకిస్తాన్కి ఎప్పుడు నువ్వు ఎందుకు అడ్డం పడుతున్నావు మా ప్రజల కోసం మేము ఒక ప్రాజెక్ట్ కట్టుకుందాం అనుకుంటే మా మనకి ఇరవై శాతం మాత్రమే మనం వాడుకోవడానికి అవకాశం ఉంది ఎనభై శాతం పాకిస్తానే వాడుకోవడానికి అవకాశం ఉంది ఒప్పందం ప్రకారం కానీ ఆ ఉన్న ఇరవై శాతం కూడా మనని వాడుకోనివ్వట్లేదు పాకిస్తాన్ సమంత తెలుసుకోవాలి ఈ విషయాన్ని మనం ఆ ఇరవై శాతం వాడుకోవడానికి కూడా ఒక చిన్న ప్రాజెక్ట్ కడదామన్నా కాలదవుదామన్నా కూడా పాకిస్తాన్ అడ్డం పడుతూ ఎప్పటికప్పుడు యూఎన్ కంప్లైంట్ చేస్తుంది దీనివల్ల మొత్తం కాశ్మీర్లో ఉన్న వ్యవసాయం అంతా కూడా దెబ్బతినిపోతుంది కాశ్మీర్లో డెబ్బై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు ఈ అరవై ఏళ్ళల్లోనూ డెబ్బై ఏళ్లలోనూ మనం సాధించింది ఏంటి అంటే పదహారు శాతం మాత్రమే మనం అభివృద్ధి సాధించాం మిగతాది చేయాలంటే అక్కడ ఉన్న వాళ్ళకి వ్యవసాయానికి సంబంధించి మిగతా కార్యక్రమాలు చేయాలంటే నీళ్లు ఆ నదుల నుంచి తీసుకుందాం మనకున్న వాట ఇరవై శాతం తీసుకుందాం అనడానికి కూడా కాలువలు తవ్వుకుందాం ప్రాజెక్టులు చేద్దాం అంటే పాకిస్తాన్ అడ్డం పడుతుంది మరి కళ్ళు దొబ్బయ్య ఈ సమంతకి ఈ విషయానికి తెలియదా తెలుసుకుని మాట్లాడలేదన్న లేదన్న విషయానికి టాపిక్ మాట్లాడేటప్పుడు విషయాన్ని తెలుసుకుని మాట్లాడాలి అలాగే మనం భారతదేశం ఈ నదుల మీద ఏ నదులు జీలం చీనాబ్ నదుల మీద ఒకటి కిషన్ గంగా అని ఒక ప్రాజెక్ట్ చేసి నిర్మించాలని మనం తలపెట్టాం అలాగే రాటిలు అనే ప్రాజెక్టులు చేయాలని తలపెట్టాం ఈ రెండింటి మీద కూడా కంప్లైంట్లు ఇచ్చి ఇచ్చింది పాకిస్తాన్ ఇవ్వడం వల్ల మొత్తం ప్రాజెక్టులు ఆగిపోయినాయి దీనివల్ల మొత్తం అసలు కాశ్మీర్ అంతా కూడా దెబ్బతింటుంది కాశ్మీర్ ప్రజల మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఇలాంటి సమంత లాంటి వాళ్ళందరూ కూడా మరి ఇలాంటి విషయంలో మరి ఎదురు చూపించరు ప్రేమని మీకు ఇంకొక విషయం చెప్తా రెండు వేల మూడులో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ అసలు మొత్తం ఈ సింధు నది జలాల ఒప్పందాన్ని పూర్తిగా రద్దు చేయమని చెప్పి ఏకగ్రీవ తీర్మానాన్ని ఆమోదించింది ఆ విషయం తెలుసుకోవాలి సమంత తెలుసుకోవాలి అలాగే రెండు వేల పదహారులో మళ్ళీ అదే జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీ సింధు నది జలాల ఒప్పందాన్ని మొత్తం సమీక్షించండి ఇప్పుడు అవసరాల కోసం ఇప్పుడు మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో పట్టణీకరణ జరిగిపోయింది వాళ్ళు తాగునీటి అవసరాలు జనాభా పెరిగిపోయారు తాగునీటి కోసం కటకటలాడిపోతున్నాం తాగునీరు తాగునీటి కోసం మొత్తం సమీక్షించాల్సిన అవసరం ఉందని చెప్పి రెండు వేల పదహారులో మళ్ళీ జమ్మూ అండ్ కాశ్మీర్ అసెంబ్లీ తీర్మానం చేసింది అయినా సరే ఎవరు పట్టించుకోలేదు రెండు వేల ఇరవై మూడులో భారతదేశం అధికారికంగా పాకిస్తాన్కి రాసింది ఈ నది జలాల ఒప్పందాన్ని సమీక్షించాలి అని అటు నుంచి కొంతమంది సాగునీటికి సంబంధించిన నిపుణులు వచ్చారు మీడియాస్ వచ్చారు వీళ్ళందరూ వచ్చి ఇక్కడ అన్ని పరిశీలించి వెళ్ళారు కానీ దాని మీద ఇప్పుడు దాకా ఏ చర్యలు తీసుకోవాలి పాకిస్తాన్ ఆ ఏ చర్యలు తీసుకోకుండా అడ్డం పడుతుంది మరి దీనికి ఏమంటుంది సమంతనువు సమీక్షకు కూడా రావట్లేదు వచ్చి చూసి వెళ్ళిన తర్వాత కూడా అవును ఇక్కడ వీళ్ళ అవసరాలు ఉన్నాయని గ్రహించిన తర్వాత కూడా దాని మీద సరే అంటానికి పాకిస్తాన్కి అసలు నోరు రావట్లేదు మరి దీని మీద ఏమంటావు సమంత నువ్వు ఒక్క మొక్క నాలెడ్జ్ లేదు నీకు నువ్వు వచ్చి పెద్ద పోటుగతిలాగా మాట్లాడటం ఈ కేంద్ర ప్రభుత్వానికి భారత్ అందులోనూ యుద్ధ సమయంలో కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని నిజంగా అసలు తీసుకెళ్లి ఉరుది అసలు ఇలాంటి సమంత లాంటి వాళ్ళని నిజంగా కఠిన కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలి ఇలాంటి దేశద్రోహం కేసులు పెట్టాలి ఇలాంటి వాళ్ళ మీద కాకపోతే ఏంటంటే సంబంధం గా పెట్టింది డైరెక్ట్గా పెట్టి ఉంటే కనుక ఈ పాటికి అసలు కేసులు అయ్యి ఉండేది ఆ గా మాట్లాడింది కాబట్టి ఇంకా సరిగ్గా ఉంది నువ్వు గా ఈ సంబంధం లాంటి వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడినా గా మాట్లాడినా ఎలా మాట్లాడినా ఇలాంటి వాళ్ళని ప్రభుత్వం పోలీసులు శిక్షించలేకపోవచ్చు కానీ ప్రజలుగా మనందరం శిక్షించవచ్చు ఎట్టి పరిస్థితుల్లో ఈ సంబంధం లాంటి వాళ్ళని ఇంకా కొంతమంది ఇంతకుముందు ఆల్రెడీ మాట్లాడిన వాళ్ళు ఉన్నారు కొంతమంది హీరోయిన్లు వీళ్ళందరినీ కూడా సాంఘిక బహిష్కరణ చేయాలి మొత్తం ఇలా సినిమాలని వీళ్ళ సినిమాని సాయం బహిష్కరిస్తేనే వీళ్ళ నాకు తెలుసు పుట్టగదులు లేకుండా సినిమా ఇండస్ట్రీలో పుట్టగతులు లేకుండా చేస్తే డబ్బులు రాకుండా చేస్తే అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి బాధ అప్పుడు కాశ్మీర్ రైతులు బాధ పడిన బాధ ఏంటి వాళ్ళు వ్యవసాయం చేద్దాం అనుకున్నా చేయలేకుండా వాళ్ళు డబ్బులు లేకుండా పడుతున్న బాధ ఏంటి వాళ్ళ పిల్లలు పడుతున్న బాధ ఏంటి వాళ్ళు తీవ్రవాదులు ఎలా మారిపోతున్నారు అవకాశాలు లేక వ్యవసాయం చేద్దామన్న వ్యవసాయం లేక నీళ్లు రాక ఎంత బాధపడుతున్నారు అదే అప్పుడు వీళ్ళ సమంత లాంటి వాళ్ళకి తెలుస్తుంది సో అందరూ కూడా ఇమ్మీడియట్గా సమాంత సినిమాలు కూడా ఖచ్చితంగా బ్యాన్ చేయాలి ఆ అమ్మాయి మీద ఎక్కడ కనబడితే అక్కడ అమ్మాయి మీద సరైన చర్యలు తీసుకోవాలి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఖచ్చితంగా అమ్మాయి సమాంత ఎక్కడ కనబడితే అక్కడ అందరూ నిలదీయాలి